నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఆత్మకూరు రూరల్ ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి, రావులకొల్లు సర్పంచ్ రామిరెడ్డి మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని, టీడీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని వారు సూచించారు.
మీరు జాగ్రత్తగా మేమే.
ఆయన కండువా అదే ఇది.
మోహన్ రెడ్డి ఇంకోటి అమ్మా, ఇంకోటి.
ఆయన కండువా అదే ఇది.
మోహన్ రెడ్డి ఇంకోటి అమ్మా, ఇంకోటి.
అందరు కవర్ అవ్వాలి. అక్కడ రవీందర్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ప్రసాద్ రెడ్డి దాకా జాగ్రత్తగా తీయండి ఫోటో.